పర్యాటకులతో మంగినపూడి బీచ్ సందడిగా మారింది. బీచ్ ఫెస్టివల్ సందర్భంగా రాష్ట్ర నలుమూలల నుంచి కూడా పర్యాటకులు మచిలీపట్నానికి పెద్ద సంఖ్యలో విచ్చేశారు. ప్రస్తుతం మనం ఆ దృశ్యాల్లో చూసుకున్నట్లయితే మంగినపూడి బీచ్ తీరమంతా కూడా జనసంద్రంగా మారింది. నాలుగు రోజుల నుంచి జరుగుతున్న ఈ బీచ్ ఫెస్టివల్కి రాష్ట్ర నలుమూలల నుంచి పర్యాటకులు పెద్ద సంఖ్యలో తరలి వచ్చారు. ఏ సముద్ర కాకుండా ఈ బీచ్ ఫెస్టివల్కి వచ్చిన వారందరికీ కూడా ఆహ్లాదాన్ని కలిగించేలా వివిధ హెలి రైడ్ కానీ, లేకపోతే పారాగ్లైడ్ కానీ, స్పీడ్ బోట్ కానీ అట్లాంటివన్నీ కూడా నిర్వాహకులు ఏర్పాటు చేయడంతో పర్యాటకులు ఆ సందడి వాతావరణం నెలకొంది. మొత్తం సముద్ర తీరమంతా కూడా పర్యాటకులతో కోలాహలంగా మారింది. ప్రస్తుతం మనతో కొంతమంది పర్యాటకులు ఉన్నారు, వారితో మాట్లాడదాం. ఎట్లా అనిపిస్తుందండి ఇప్పుడు ఈ బీచ్ ఫెస్టివల్కి వచ్చారు కదా?
నమస్కారం అండి, నా పేరు షేక్ మీరావలి. నేను గుడ్లవల్లేరు ఫార్మసీ కాలేజీలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా చేస్తున్నానండి. సో ఏంటంటే మనకు అంతకుముందు బీచ్కి జనరల్గా వచ్చేవాళ్ళం, కానీ ఈ ఫెస్టివల్ పెట్టే వాళ్ళు ఏంటంటే చాలా పిల్లలు కూడా చాలా కుతూహలంగా ఆడుకోవటం ఇవన్నీ చేస్తున్నారు. మనకి ఎలాగో బీచ్ అంటే ఫ్రీ కాస్ట్ ఫ్రీ కాస్ట్ అలాగే మనకి హెలికాప్టర్ రైడ్ ఇలాంటివి అయితే కొంచెం కాస్ట్ అవుతుంది. బోట్ రైడ్ ఇలాంటి టూ ఫిఫ్టీకి వచ్చేస్తాయి అనమాట. సో ఇంతకన్నా మనకి ఏం కావాలండి ఫ్యామిలీతో ఎంజాయ్ చేయడానికి? మేము మెయిన్గా బోట్ రైడ్కి వెళ్ళామండి. బోట్ రైడ్ ఎంజాయ్ చేస్తాం బాగా. అరేంజ్మెంట్స్ అన్ని బాగున్నాయండి. వాటర్ బ్యాగ్ డిస్ట్రిబ్యూషన్ అన్ని బాగా చేస్తున్నారు. అలాగే పోలీసులు కూడా చాలా సెక్యూరిటీ బాగా ఇస్తున్నారు. ఎక్కడైతే మనకి అలలు బాగా ఉంటున్నాయో అక్కడ వార్నింగ్ ఇస్తున్నారు అనమాట ముందుగానే.
బాగా ఎంజాయ్ చేసావు, స్నానం చేసావు ఆ బీచ్లో?
ఆ, చేశాను అంకుల్.
ఎట్లా అనిపిస్తుంది బీచ్లో?
బాగా అనిపిస్తుంది, చాలా బాగుంది. అలలు వచ్చుతున్నాయి. కూర్చున్నప్పుడేమో అటు లాస్ట్కి కిందకి వెళ్తున్నాం.